పదకొండు వేల పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్. లోక్సభ ఎన్నికల్లోపే టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం కసరత్తు. పదోన్నతుల తర్వాతే మొత్తం ఖాళీల భర్తీ. ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదానికి ఫైల్. అనుమతి లభిస్తే త్వరలో నోటిఫికేషన్. లోక్సభ ఎన్నికల్లోపే వీలైనంత త్వరగా డీఎస్సీ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. డీఎస్సీ ద్వారా మొత్తం పదకొండు వేల టీచర్ పోస్టుల భర్తీ ఉండొచ్చని అధికార వర్గాలు సూచనప్రాయంగా చెబుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రెండ్రోజుల క్రితం కలిసిన ఉన్నతాధికారులు టీచర్ పోస్టుల ఖాళీలు, వాటి భర్తీ విధానం, న్యాయపరమైన చిక్కుల గురించి వివరించారు. పదోన్నతుల ద్వారా భర్తీ చేసే ఖాళీలు విడిచిపెట్టి మిగతా వాటిని డీఎస్సీలో చేర్చాలని ఈ భేటీలో సీఎం నిర్ణయించారు. దీంతో టీచర్ పోస్టుల భర్తీకి విద్యాశాఖ కసరత్తు ముమ్మరం చేసింది. ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదానికి ఫైల్ను పంపింది. దానికి అనుమతి రావాల్సి ఉంది. ఒకట్రెండు రోజుల్లో ఇది పూర్తవుతుందని, వెనువెంటనే ఏ క్షణమైనా నోటిఫికేషన్ ఇచ్చే వీలుందని అధికార వర్గాల సమాచారం. గత ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ పోస్టులకు ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే డీఎస్సీ పరీక్ష తేదీల సమయంలోనే అసెంబ్లీ పోలింగ్ తేదీలు రావడంతో డీఎస్సీని రద్దు చేయాల్సి వచ్చింది. అదీగాక డీఎస్సీలో ప్రకటించిన ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు కూడా రోస్టర్ విధానం తర్వాత కొన్ని జిల్లాల్లో ఖాళీ లేని పరిస్థితి తలెత్తింది. నాన్ లోకల్ జిల్లా కోటాలో డీఎస్సీకి వెళ్లేందుకు పోస్టులు లేకపోవడం నిరుద్యోగులను నిరాశపరిచింది. నిరుద్యోగుల్లో డీఎస్సీ నిర్వహణ ఆనందం నింపుతోంది. ఈ ప్రక్రియలో ఎలాంటి లోపాల్లేకుండా చూడాలి. వీలైనంత త్వరగా టీచర్ల పదోన్నతులు చేపట్టి ఖాళీలను భర్తీ చేయాలి. రామ్మోహన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు, డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం. ఖాళీలు ఎన్ని? భర్తీ చేసేవి ఎన్ని? రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూళ్లలో డీఈఓలు, డిప్యూటీ డీఈఓలు సహా మొత్తం టీచర్ పోస్టులు ఇరవై ఒక్క వేల వరకు ఖాళీగా ఉన్నాయి. వాటిలో స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతి కల్పించడం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు హెచ్ఎం పోస్టులను, ప్రమోషన్ల ద్వారా రెండు వేల నలభై మూడు ప్రాథమిక పాఠశాలల హెచ్ఎం పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల రెండు వందలు వరకు ఖాళీలు ఉండగా వాటిలో డెబ్బై శాతం ప్రమోషన్ల ద్వారా మిగిలిన ముప్పై శాతం పోస్టులను నేరుగా భర్తీ చేయాల్సి ఉంటుంది.
పదోన్నతుల ప్రక్రియకు కోర్టు చిక్కులున్నాయి. కాబట్టి నేరుగా భర్తీ చేసే పోస్టులను డిఎస్సి పరిధిలోకి తెచ్చే యోచనలో అధికారులు ఉన్నారు. అలాగే సెకండరీ గ్రేడెడ్ ఉపాధ్యాయుల పోస్టుల్లో ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఖాళీలున్నాయి. వాటిని భర్తీ చేసేందుకే ప్రయత్నిస్తున్నారు. పండిట్, పీఈటీ పోస్టులు దాదాపు ఎనిమిది వందలు వరకు ఉండొచ్చని అంచనా వేశారు. ఈ లెక్కన మొత్తంగా పదకొండు వేలకు పైగా పోస్టులను డిఎస్సి ద్వారా భర్తీ చేసే అవకాశం ఉంది.